Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ మాట మోషే ఇజ్రాయేలీలతో చెప్తున్నాడు. ఇజ్రాయేలీలు అరణ్యములో 40 సంవత్సరాలు తిరిగి వాగ్దాన భూమి అంచున నిలబడి ఉన్నారు. మోషే వారిని హెచ్చరిస్తూ, మీరు విగ్రహారాధనలో పడి దేవుణ్ణి మర్చిపోతే ఆయన మిమ్మల్ని శిక్షిస్తాడని, మీరు సమస్త అన్యజనములలో చెదరగొట్టబడతారని హెచ్చరించాడు. అయితే దేవుడు నీతిగల న్యాయాధిపతి మాత్రమే కాదు, కనికరము గల తండ్రి కూడా అని గుర్తు చేస్తున్నాడు. ఎందుకంటే ప్రజలు తప్పు తెలుసుకొని దేవుని వైపు తిరిగితే ఆయన కనికరము గల దేవుడు గనుక చెయ్యి విడవడని, వారిని నాశనము చేయడని, తాను వారి పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరిచిపోడని తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మనం తప్పు చేసినా దేవునిని మరచినా ఆయన మనల్ని పూర్తిగా విడిచిపెట్టడు. ఆయన శిక్షిస్తాడు కానీ నాశనం చేయడు. ఆయన ఉద్దేశం నాశనం అవ్వడం కాదు, రక్షణ పొందడం. మనం మళ్ళీ ఆయన వద్దకు తిరిగి వెళ్తే ఆయన చేతులు చాచి స్వీకరిస్తాడు. ఇజ్రాయేలీలు అనేకసార్లు విగ్రహారాధనలో పడ్డారు. దేవుడు వారిని శిక్షించడానికి అన్యజాతుల చేతికి అప్పగించాడు. కానీ ప్రతిసారి వారు పశ్చాత్తాపంతో తిరిగి వచ్చినప్పుడు ఆయన వారిని విడవలేదు. ఇది చూపిస్తుంది దేవుడు శిక్షిస్తాడు కానీ శాశ్వతంగా విడిచిపెట్టడు అని. ప్రియులారా, తప్పిపోయిన కుమారుడు నాశనకరమైన స్థితిలో ఉన్నప్పుడు తిరిగి తండ్రి వద్దకు వచ్చాడు. తండ్రి అతన్ని తిట్టకుండా హత్తుకొని విందు చేశాడు. ఇది దేవుని కనికరానికి ఉదాహరణ. మనం తప్పిపోయిన నిజమైన పశ్చాత్తాపంతో తిరిగి వచ్చినప్పుడు దేవుడు ఇదే విధంగా మనల్ని స్వీకరిస్తాడు. మళ్ళీ మనం ఆశీర్వదించబడడానికి అవకాశం ఇస్తాడు. కాబట్టి మనం తప్పిపోయినప్పుడు కృంగిపోకుండా దేవుని కృపను కోరుకోవాలి. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను అని. సహోదరి సహోదరులారా, విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృప యందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయనని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు కనికరము గల దేవుడవు గనుక నీ ప్రజల చెయ్యి విడువవని, నాశనము చేయవని, వారి పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మర్చిపోవని, మళ్ళీ నీ వద్దకు తిరిగి వస్తే రెండు చేతులు చాచి స్వీకరిస్తావని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము తప్పిపోయినప్పుడు కృంగిపోకుండా నీ కృపను కోరుకొని పశ్చాత్తాపంతో తిరిగి నీ యొద్దకు వచ్చేవారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక నీ కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను, పరిశుద్ధాత్మ మాకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మమ్మను రక్షించావు గనుక మేము విశ్వాస మూలమున నీతిమంతులముగా తీర్చబడి నీతో సమాధానము కలిగి ఉంటూ విశ్వాసము వలన నీ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి నీ మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడే వారంగా ఉండుటకు కృపచూపమని, పరిశుద్ధాత్మ ద్వారా నీ ప్రేమ మాలో ప్రతి ఒక్కరి హృదయాలు నీవే కుమ్మరించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.